నమస్తే. డయబెటిస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్లో ఈరోజు డయబెటిస్ లైంగిక సమస్యలు గురించి చెప్పుకుందాం. ఎలాగూ నరాల జబ్బుల దాకా వచ్చాం కదా, కిడ్నీ జబ్బులు, హార్ట్ జబ్బులు, బ్రెయిన్ స్ట్రోక్ వీటన్ని గురించి చెప్పాం. తర్వాత అతి ముఖ్యమైనది డయబెటిస్ రోగుల్లో కనీసం 50% వరకు ఎదుర్కొనే సమస్య లైంగిక బలహీనత. ఇదివరకు దీనిని నపుంసకత్వం లేదా ఇంపోటెన్స్ అనేవారు. ఇప్పుడు అలాంటి పదాలు వాడకూడదు. పూర్వం రోజుల వలె ఇప్పుడు సెక్స్ సమస్యలను దాచుకోవటం లేదు. ఇంగ్లీష్లో దీన్ని ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటున్నారు. తెలుగులో క్లుప్తంగా లైంగిక బలహీనత అంటం మేలు. లైంగిక సమస్యలలో ఇప్పుడు ఆసక్తి పెరిగింది. వయసుతో నిమిత్తం లేకుండా అందరూ సెక్స్లో ఆసక్తి చూపించే కాలం ఇది. పురుషులకు వచ్చే సెక్స్ సమస్యలలో శీఘ్రస్ఖలనం, అంగస్తంభనం లేకపోవటం ముఖ్యమైనవి. స్త్రీలకైతే లైంగిక సంపర్కంలో నొప్పి, తర్వాత భావప్రాప్తి కలగకపోవటం ముఖ్యమైనవి. ఇది కాక ఇన్ఫెక్షన్స్, వైట్ డిశ్చార్జీ, జననేంద్రియాలలో దురద, మంట, పుండ్లు ఇలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. ఇవి డయబెటిస్ రోగులలో సాధారణం. వీటి గురించి ఇదివరకు చెప్పాను. మగవాళ్ళలో డయబెటిస్ వారికి ముఖ్యంగా వచ్చే సమస్య అంగస్తంభన లేకపోవటం లేదా సంపర్కం చేసేందుకు తగినంత బలంగా అంగస్తంభనం కాకపోవటం. ఇది డయబెటిస్ లేని మగవాళ్ళకు కూడా వర్తిస్తుంది, కానీ డయబెటిస్ రోగుల్లో కొంచెం ఎక్కువ. 100కి 50 మంది మధుమేహ రోగులలో ఈ సమస్య వస్తుందని అంచనా. అయితే అందరూ ఇది బయటికి చెప్పుకోలేకపోవచ్చు. ఇది చెప్పలేక డాక్టర్కు నరాల బలహీనత లేక నీరసం ఇత్యాది వేరే లక్షణాలతో రోగి చెప్పవచ్చు. కొంతమంది నడుం నొప్పి అంటారు, కొంతమంది మానసిక అశాంతి, నిరుత్సాహానికి లోనవుతుంటారు. 60 సంవత్సరాలు దాటి 70 ఏళ్ళ వరకు కూడా సెక్స్లో పాల్గొనమని సెక్సాలజిస్టులు సలహాలు ఇస్తున్నారు. అయితే ఈ వయసులో వచ్చే డయబెటిస్, రక్తపోటు, గుండె జబ్బు, నరాల జబ్బులు ఉండటం, వీటికి అనేక రకాల మందులు వాడటం జరుగుతుంది. ఈ అనేక కారణాల వల్ల కూడా లైంగిక బలహీనత రావచ్చు. మొదటగా ముఖ్యమైనది ఈడీ, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, అంగస్తంభనలో లోపం. యోని ప్రవేశానికి, తృప్తికరమైన లైంగిక కార్యానికి తగినంతగా అంగస్తంభన పూర్తిగా కానీ పాక్షికంగా కానీ జరగకపోవటం అని దీన్ని నిర్వచనం చేయొచ్చు. మామూలు రోగుల కంటే డయబెటిస్ వ్యక్తుల్లో ఇది ఎందుకు ఎక్కువగా ఉంటుంది? దీన్ని తెలుసుకునే ముందు అసలు లైంగిక కార్యానికి పురుషాంగం స్తంభన ఎలా జరుగుతుందో చూద్దాం. అంగస్తంభన జరిగే విధానం: పురుషాంగం స్పాంజి లాంటి కండరాలు, రక్తనాళాలు, ధమనులు, సిరలతో నిండి ఉండిన అవయవం. సెక్స్ పరమైన ఉద్రేకం కలిగినప్పుడు పారాసింపథెటిక్ నరాలు స్టిమ్యులేట్ అయ్యి అంగంలో ఉన్న కార్పోరా కెవర్నోసా అనే స్పాంజి లాంటి కండరాల్లోకి రక్తం వేగంగా ప్రవహించి ఈ కండరాలు ఉబ్బుతాయి.
అంటే రక్త ప్రసరణ జరిగి రక్తంతోనే ఇవి నిండి ఉండటం వల్ల అంగం పెద్దదే గట్టిపడుతుంది. ఈ కండరాలు ఉబ్బటం వల్ల రక్తాన్ని బయటకు తీసుకుపోయే సిరలు ఒత్తిడికి మూసుకుపోయి అంగం అలా పెద్ద సైజులోనే ఉంటుంది సెక్స్ ఉద్రేకం తగ్గేదాకా. నైట్రిక్ ఆక్సైడ్ అనే రసాయనం వల్ల ఈ కండరాల్లో వ్యాకోచం జరుగుతుందని ఇప్పుడు తెలుసుకున్నారు. సెక్స్ ఉద్రేకం జరిగినప్పుడు నైట్రిక్ ఆక్సైడ్ ప్రమాణాలు పెరిగి కార్పస్ కెవర్నోజా కండరాలు వ్యాకోచించి వాటిలోకి రక్తం ప్రవహిస్తుంది. ఇవి సైక్లిక్ GMP అనే ఎంజైమ్ ద్వారా జరుగుతుంది. అంటే క్రమబద్ధమైన నరాలు, రక్తనాళాలు, కండరాల పని వల్ల, నైట్రిక్ ఆక్సైడ్, సైక్లిక్ GMP వల్ల, లేక మానసికంగా కానీ శారీరకంగా కానీ ఉద్రేకపడటం వల్ల అంగస్తంభన సక్రమంగా జరుగుతుంది. అంటే క్రమబద్ధమైన నరాలు, రక్తనాళాలు, కండరాల పని వల్ల, నైట్రిక్ ఆక్సైడ్, సైక్లిక్ GMP వల్ల, మానసికంగా కానీ శారీరకంగా కానీ ఉద్రేకపడటం వల్లనే అంగస్తంభన జరుగుతుందని గ్రహించాలి. మరి అంగస్తంభన సరిగ్గా జరగకపోవటం ఎందుకు జరుగుతుంది? పైన చెప్పింది అర్థమైతే ఆ చెప్పిన మెకానిజంలో ఎక్కడ తప్పులు జరిగినా అంగం పెద్దది కాదు. అంటే మానసికమైన ఒత్తిడి, శారీరకమైన అలసట, ఇవి ఎన్నో రకాలుగా జరగచ్చు. మనసులో భయం, అవతలి వ్యక్తి మీద, సెక్షువల్ పార్ట్నర్ అన్నమాట, మీద అసహనం, కోపం, లేక తప్పు చేసే భావం, ఎవరికైనా తెలుస్తుందనే భయం, ఇలాంటివన్నీ మానసిక కారణాలు. శారీరకమైన అలసట, సరైన తీరిక లేకపోవటం కొన్ని కారణాలు. మధుమేహ రోగులకైతే అటానమిక్ న్యూరోపతి అంటే స్వయం పాలిత నరాల వ్యవస్థలో ఇంపల్సెస్ సరిగ్గా ప్రయాణించకపోవటం, అది కూడా ఒక కారణం, అటానమిక్ న్యూరోపతి. ఇంకా రక్తనాళాలు గట్టిపడిపోయి రక్త ప్రసరణ సరిగ్గా లేకపోయే ఉండే పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ రావటం కూడా ఒక కారణం. ఇది కాక వీళ్ళకి ఉన్న రక్తపోటు గురించి వాడే కొన్ని మందులు, బీటా బ్లాకర్స్, ఎటినలాల్ మొదలైనవి కూడా కావచ్చు, మానసిక కారణాలు కూడా కావచ్చు. లైంగిక బలహీనతకి సాధారణంగా 100కి 90 మందికి మానసిక కారణాలు ఉంటాయని భావించేవారు. ఇప్పుడు శారీరకమైన డయాబెటీస్, నరాల వ్యాధులే 100కి 90% వరకు కారణం అని భావిస్తున్నారు. అంటే మానసిక కారణాలే అని పూర్తిగా తీసివేయకూడదు. ప్రతిసారి ఏదో ఒక జబ్బు ఉంటుంది. ఆ వ్యక్తికి డయాబెటీస్, బీపీ, ఇతర నరాల జబ్బులు అంగంలో ఏమున్నాయా, కండరాల లోపాలు ఉన్నాయేమో పరీక్షించుకోవాలి అన్నమాట. ఇది ఈసారి విశేషాలు. మళ్ళీ వచ్చే వీడియోలో చికిత్స, పరీక్ష గురించి చెప్తాను. డయాబెటీస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్, డాక్టర్ Madhu Chittarvu.